హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో మనము ఆధార్ కార్డుకు సంబంధించిన ఒక లేటెస్ట్ update న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డుదారులు ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఒకే మొబైల్ నెంబర్తో ఇంట్లో అందరికీ ఆధార్ కార్డులు. ఫ్రెండ్స్, ఇది నిజము. మనకు PVC ఆధార్ కార్డులు అయితే UIDAI ఇటీవలనే మనకు అందించడం జరిగింది. PVC మనకు ప్లాస్టిక్ ఆధార్ కార్డు అన్నమాట. ఇది ATM card సైజులో అయితే ఉంటుంది. మనకు ATM card ఏ విధంగా ఉంటుందో స్ట్రాంగ్గా ఆ విధంగానే ఈ కార్డు అయితే ఉంటుంది. ఈ కార్డు ఎలా తీసుకోవాలనే వీడియో కూడా నేను చేశాను. వీడియో లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు ఎలా అప్లై చేసుకోవాలో చూడొచ్చు. 50 రూపీస్ చెల్లిస్తే మీ ఇంటికే ఈ PVC Aadhaar card అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కొత్త ఆధార్ కార్డులు వచ్చాయి. వీటి కోసం ఆన్లైన్లోనే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు ఇంటి వద్ద నుంచే. అయితే 50 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. దీనికోసం కుటుంబ సభ్యులందరికీ మొబైల్ నెంబర్ ఉండాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, మీరు ఏంటంటే మీ కుటుంబంలో ఒక్కరికి మొబైల్ నెంబర్ లింక్ ఉన్నా కానీ దాని ద్వారానే మీ కుటుంబ సభ్యులందరూ ఈ ఆధార్ కార్డు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఒక్కరే అందరి కార్డుల కోసం ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. ఆధార్ కార్డును ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉండాలన్న విషయము అందరికీ తెలిసిందే. అయితే మొబైల్ నెంబర్ లేకపోయినా కూడా ఆధార్ కార్డును ఇప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే UIDAI polyvinyl chloride PV కార్డులను ఇందుకు ఉపయోగపడతాయి. ఇవి debit card, credit card, PAN card మాదిరిగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, సేమ్ మనకు debit, credit card, PAN card ఏ విధంగా అలా అలా ఉంటాయి. వ్యాలెట్లో మీరు తేలికగా పెట్టుకోవచ్చు. అంటే మీ పర్సులో కానీ మీ జేబులో కానీ ఈజీగా అయితే పెట్టుకోవచ్చు. ఈ కార్డులో తాజా భద్రతా ప్రమాణాలు కూడా ఉన్నాయి. అంతేకాదు కార్డు పకడ్బందీగా గట్టిగా కూడా ఉంటుంది. ఎక్కువ కాలం మనకు ఇదైతే యూజ్ అవుతుందన్నమాట. అంటే మనకు పేపర్ ఆధార్ కార్డు తీసుకుంటే మనకు అది చినిగిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఈ ఆధార్ కార్డు కనుక మీరు తీసుకున్నట్లయితే ఎక్కువ కాలం అయితే ఉంటుంది. ఈజీగా మనం జేబులో పెట్టుకోవచ్చు, పర్సులో పెట్టుకోవచ్చు. అలాగే వర్షంలో కూడా తడవదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ కార్డుకు మీరు ఎలా అప్లై చేసుకోవాలనేది వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ చూసి మీరు అప్లై చేసుకోండి. ఓన్లీ 50 రూపీస్. ఒకే మొబైల్ నెంబర్తో మీ ఫ్యామిలీ అందరికీ మీరే ఆర్డర్ చేయొచ్చు.